Hi hello friends, welcome back to our channel. ముందుగా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఈరోజు నూతన సంవత్సరం అని చెప్పేసి ఈరోజు కోలుగుట్టుపల్లిలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి గుడికి అయితే బయలుదేరాము. నేను, నా చెల్లెలి, మా మామ. ఇంకా దగ్గరలో ఉన్న రెస్టారెంట్కి వెళ్ళి స్ప్రైట్ అయితే తీసుకొని తాగేసాము. చిన్నగా ఇంకా గుడి దగ్గరికి అయితే వచ్చేసాము టూ వీలర్లోనే ముగ్గురు. ఇంకో కిలోమీటర్ ఏమో ఉంది పైకి నడుచుకుంటూ వెళ్ళాలి. కింద బండి పెట్టి నడుచుకుంటూ అయితే వెళ్తున్నాము. దగ్గరకు వచ్చాము. మెటుకులు అయితే ఎక్కాల, సుమారు ఫైవ్ వీక్ ఉన్నాయి. మెటుకులు ఎంచుకోకుండా అయితే ఎక్కేసాము స్పీడ్తో అయితే. దగ్గరకు అయితే వచ్చేసాను వెంకటేశ్వర స్వామి గుడి. అంత డెకరేషన్ అయితే నిన్న తొలి ఏకాదశి అని చెప్పేసి డెకరేషన్ అయితే అంత గ్రాండ్గా చేసినారు. నిన్నే వద్దాం అనుకున్నా యాక్చువల్గా అయితే, నిన్న ఏదో పని ఉండడం వల్ల రాలేదు. అందుకు ఈరోజు చూపిద్దామని అయితే వచ్చాను. బయట వినాయకుడు, ఆంజనేయ స్వామి అయితే ఉన్నారు బయట. ఇది ధ్వజస్తంభం కూడా పెద్దగా ఉంది, బాగా హైట్గాను. అన్నీ చూసుకున్నాం కానీ మెయిన్ గుడి ఓపెన్లో ఉందా క్లోజ్లో ఉందా అయితే చూసుకోలేదు. వచ్చి చూస్తే క్లోజ్లో ఉంది గుడి. సరేలని చెప్పి బయట అయితే మొక్కుకొని పైనుంచి వ్యూ చాలా అందంగా ఉంటే ఒక వీడియో అయితే తీశాను. ఆడ మీకు దూరం కనిపిస్తుంది చిత్రావతి నది, ఆ అవతల ఉండేది పుట్టపర్తి అంతా టౌను. ఇవన్నీ పంట పొలాలు కోలుగుట్టపల్లివి. ఇంకా సరేలే అని చెప్పి రెండుసేపు ఉండి కిందికి దిగి అయితే వచ్చేసాము. ఇంకా ఇంటికి బయలుదేరదామని ఇంకా చిన్నగా నడుచుకుంటూ నడుచుకుంటూ వచ్చి కిందికి అయితే దిగి వచ్చేసి బండిలో అయితే బయలుదేరి వచ్చేసాము. ఈరోజు విశేషాలు అయితే ఇవి. ఓకే బాయ్ ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ కోసం లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.